నలుగురి కబంధహస్తాల్లోనే సినీ పరిశ్రమ ఉందంటున్నారని, ఆ నలుగురిలో తాను లేనని ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ స్పష్టం చేశారు. ఒకటో తారీఖు నుంచి థియేటర్లు మూసేస్తామన్న అంశంపై ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి వ్యాఖ్యలు సమంజసమే అని అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడ్డాక సినిమా పెద్దలు ఎవరూ వెళ్లి కలవకపోవటాన్ని తప్పుపట్టారు. థియేటర్లు మూసేస్తున్నామని ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని చర్చకు రమ్మని పిలవడం తనకు నచ్చలేదన్నారు. అందుకే చర్చలకు వెళ్లలేదన్నారు. ఈ అంశంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధలో వంద శాతం న్యాయముందని అరవింద్ చెప్పారు.
రెండు రోజుల నుంచి ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు అని వస్తుంది. బాబు, ఆ నలుగురికి నాకు సంబంధం లేదు, ఆ నలుగురిలో నేను లేను. ఏమంటే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ గా రాబోతుండగా మేము సినిమాలు మూస్తాము అనేది దుస్సాహసం చేయకూడదు. ఎందుకంటే మన ఇండస్ట్రీ నుంచి ఎవరు ఏది అడిగినా హెల్ప్ చేస్తున్న మనిషి ఆయన. నిన్న ఎవరో మాట్లాడుతూ మాది ప్రైవేట్ వ్యాపారం, ప్రభుత్వానికి సంబంధం ఏముంది, ప్రభుత్వానికి సంబంధం లేదు, నేను కరెక్ట్ గా చెప్పలేనది ఆ అర్థం వచ్చేటట్టు మాట్లాడారు. ఏమంటే ప్రభుత్వానికే సంబంధం లేకపోతే రెండు సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడి నుంచి కదిలెళ్ళి గత చీఫ్ మినిస్టర్ ఎందుకు కలిశారండి, ప్రభుత్వానికి సంబంధం లేకపోతే?